హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఈ వీడియోలో EVM tampering, hacking, EVM golmaal, EC అవకతవకలు, ఎవరెవరు ఏమన్నారు, ఫలితాలు ఎలా తారుమారు అయ్యాయి, ఎవరు లాభపడ్డారు, ఎవరు నష్టపోయారు మొదలగు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మీరు దయచేసి ఈ వీడియోని అందించిన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మీకు కృతజ్ఞతలు. ఓట్లు వేసిన వాళ్ళు తాము వేసిన ఓట్లు ఎవరికి వెళ్లాయోనని అసంతృప్తితో ఉంటే సమాధానం చెప్పుకోలేని, తప్పుని సరిదిద్దుకోలేని వ్యవస్థలు ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తున్నాయా, అవహేళన చేస్తున్నాయా? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మొదటిగా Chandrababu నాయుడు గారు అధికారంలో ఉండగా ఏమన్నారు, ప్రతిపక్షంలో ఏమన్నారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ ఏమన్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, EVM గోల్ మాల్ విషయంగా వాస్తవాలు ఎలా ఉన్నాయి, ఎవరు లాభపడ్డారు, ఎవరు నష్టపోయారు, ఈ వీడియో చూసి మీరే చెప్పాలి. ఈ 2024 ఎలక్షన్స్ ఫలితాలైతే మరీ దారుణంగా ఉన్నాయంటూ ఒక పార్టీ ఐడెంటిటీతో పోలైన ఓట్లు మరో పార్టీ ఐడెంటిటీతో ఉన్న అభ్యర్థులకు నమోదు కావడం, లెక్కలు సరిపోలకపోవడం జరిగింది. అంటే ఈవీఎం అల్గోరిథంలోనే switching party wise poll votes options secret గా మ్యానిప్యులేషన్ జరిగిందని ఓటర్లు, నాయకులు గగ్గోలు పెడుతున్నారు. ఇది కదా EVM గోల్ మాల్ కథ. ఇక ఈ వీడియో చూసేద్దామా?
ఈవీఎం లోపాలను సరిదిద్దడంలో ఎన్నికల సంఘం విఫలమవుతోందన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. ముంబైలో నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో Chandrababu పాల్గొన్నారు. VVPAT మిషన్ల కోసం 9,000 కోట్లు ఖర్చు పెట్టి ఏం చేశారని Chandrababu ప్రశ్నించారు.
Now, what we are asking, 9,000 crores we have spent money for VVPATs. It is a public money. One time expenditure. Only 5 years we are using one time. Even to maintain all these things is very difficult. And at the same time you are not using for transparency. That is where we are asking. Democracy is becoming a mockery. This is where we are saying guidelines has to be framed. On the basis of that, there are any discrepancies, you have to go immediately counting of all VVPATs, basing of final outcome. On the basis of VVPATs results, they have to announce the results. It is very clear to bring transparency in democracy. They have to allow.
ప్రపంచంలో ఎవ్వరూ కూడా అభివృద్ధి చెందిన దేశాలు, టెక్నాలజీ చాలా స్ట్రాంగ్గా ఉన్న దేశాల్లో కూడా ఈవీఎంలు వాడడం లేదు. నేను అందుకే చాలా రోజుల నుంచి ఈవీఎంల మీద ఫైట్ చేస్తున్నాను.
ప్రతి ఒక్క వ్యక్తి ఓటు పేపర్ మీద వేసిన సాటిస్ఫాక్షను ఈవీఎంల పైన రాదు, రెండో తృప్తి కూడా రాదు, ఎవరికి వేసారో ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదు. దీనికోసం నేను ఫ్రమ్ the beginning fight చేస్తున్నాను. టెక్నాలజీ మనం ఉపయోగించుకున్న ఈవీఎంలు కరెక్ట్ కాదు ఓటింగ్కి మాత్రం. ఈరోజు మనం చూస్తే చాలా బూతుల్లో ఈవీఎంలు పనిచేయలేదని రిపోర్ట్స్ వస్తున్నాయి. నేనేమంటానంటే అదే పేపర్ బ్యాలెట్లో ఎవ్రీ మినిట్ కరెక్ట్గా ఓటింగ్ జరిగేది. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా పేపర్ బ్యాలెట్కి పోవాలని చెప్పి అడుగుతూ ఉంటే మీరు కావాలని ఈవీఎంలు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు. అందుకనే ఈ టెక్నికల్ ప్రాబ్లమ్స్ కానీ మ్యానిపులేషన్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయని ఫ్రమ్ the beginning నేను చెప్తూనే ఉన్నా. మెషిన్ పనిచేయదు, పనిచేయకుండా ఎవరో ఒకరు వస్తారు, కలబెడతా ఉంటారు. దీనివల్ల ఏం జరుగుతుంది? అల్టిమేట్గా ఏదైతే మనం అనుకున్నటువంటి ఆబ్జెక్ట్ నెరవేరకుండా మ్యానిపులేటర్స్కి అవకాశం ఇచ్చే పరిస్థితి వస్తుంది. దీనిపైన సుప్రీంకోర్టు కూడా వెళ్ళాను. ముందు ఎలక్షన్ కమిషన్ చెప్పాం, వాళ్ళు కావాలని 6 రోజులు పడుతున్నారు. ఇక్కడ చూస్తే స్లిప్ పైన పేరు ఉంటుంది, పేరు స్లిప్ పైన ఉంటుంది, ఆ సింబల్ ఉంటుంది. ఆ సింబల్ స్లిప్ పైన పేరున్నప్పుడు 6 రోజులు ఎందుకు పడుతుందండి? అన్ని స్లిప్పులన్నీ సెగ్రిగేట్ చేసి ఒక గంటలో అయిపోతాయి. దానికి కావాలని 6 డేస్ పడుతుంది, 7 డేస్ పడుతుందని నెపం పెట్టి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పరిస్థితికి వచ్చారు. ఏదేమైనా it is a big lesson. ఈ లెసన్ నుంచి అటు కోర్టులు కూడా రెస్క్యూకి రావాల్సిన అవసరం ఉంది. దీనిపైన రివిజన్ పిటిషన్ కూడా వెళ్తున్నాం.
ద్వివేది గారు ఓటు వేయడానికి వెళ్ళిన దగ్గర కూడా ఈవీఎం మొరాయించింది సార్. అక్కడ కూడా.
This is the ఇంకా దీనికి ఏమంటాం? దీన్ని కూడా ఇప్పుడు కూడా వీళ్ళ కనువిప్పు కాకపోతే ఎప్పుడు కనువిప్పు అవుతుంది? ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు, ప్రజాస్వామ్యంతో ఆడుకుంటున్నారు. They don't have right.
సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఓటింగ్ వచ్చారు, ఏమనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతారు?
చాలా సంతోషం, గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది.
పైగా నా lokesh పోటీ చేస్తున్న కాన్స్టిట్యూన్సీ.
తెలుగు ఓటేయడం ఆనందంగా ఉంది.
EVM tampering, VVPAT స్లిప్పుల లెక్కింపు అంశాలపై జాతీయ స్థాయిలో పోరాటానికి తెరతీసిన TDP అధినేత Chandrababu కు ప్రధాని మోదీ చురకలంటించారు. ఎన్నికల్లో ఓడిపోతామని తెలిసే ఈసీని, ఈవీఎంలను నిందిస్తున్నారని విమర్శించారు. హర్యానాలోని రోహ్తక్లో ఏఎన్ఐ వార్తా సంస్థతో మాట్లాడారు ప్రధాని Modi. Telangana CM KCR, AP CM Chandrababu వరుసగా విపక్ష నేతలను కలవడంపై మీ స్పందన ఏంటన్న రిపోర్టర్ ప్రశ్నకు Chandrababu పై పరోక్షంగా విమర్శలు గుప్పించారు. క్రికెట్లో అవుటైన బ్యాట్స్మెన్ కొన్నిసార్లు అంపైర్ను దుర్భాషలాడతారని, ప్రస్తుతం విపక్షాలు అలాగే చేస్తున్నాయన్నారు.
आपने देखा होगा, चुनाव का अगर अध्ययन करेंगे तो पहले 3 चरण तक वे मोदी को गाली देते थे। तीसरे चरण के बाद जब उनकी जमीन खिसक गई तो उन्होंने EVM को गाली देना शुरू कर दिया। अब दो चीजें वो करते हैं, One third, one third, one third, one third Modi को गाली, 1/3 EVM को गाली और 1/3 इलेक्शन कमीशन को गाली। क्योंकि उनको पता है कि देश की जनता उनको आशीर्वाद देने के लिए तैयार नहीं है और इसलिए जैसे कोई खिलाड़ी आउट हो जाता है तो एम्पायर को गाली देने की कोशिश करता है, वैसे ही इन्होंने अब इलेक्शन कमीशन को गाली देना शुरू किया।
80% జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు, వీవీప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు. ఈ 80% మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా. బూత్లోనే అక్కడే నేను గొడవ చేసిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసిండు బూత్లోనే, అని చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి 80% మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. ఇవన్నీ Chandrababu నాయుడు గారికి తెలిసి తాను ఎవడికి ఓటేసాడో తనకే తెలియదని చెప్పి సినిమాలో ఒక డ్రామా, ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం Chandrababu నాయుడు గారిని నన్ను అడుగుతా ఉన్నా. పోలింగ్ మొదలయ్యే ముందు ప్రతి పోలింగ్ బూత్లోనూ అన్ని పార్టీలకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్లు అక్కడ కూర్చుంటారు. వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఈవీఎంలు వీళ్ళందరూ చెక్ చేస్తారు, వీళ్ళందరూ టెస్ట్ చేస్తారు. 50 ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు. 50 ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు ఈ పోలింగ్ ఏజెంట్స్. వాళ్ళు నొక్కిన గుర్తు వీప్యాట్లో వాళ్ళకు స్లిప్ ఏదైతే బయటకు వస్తుందో ఆ గుర్తు రెండు మ్యాచ్ అయినాయా లేదో చూసుకుంటారు. చూసుకున్న తర్వాత వీళ్ళు సంతకాలు పెడతారు, పోలింగ్ ఏజెంట్లు సంతకాలు పెడతారు. మేము వెరిఫై చేసినాము 50 ఓట్లు, ఒక్కొక్కరు 50 ఓట్లు వెరిఫై చేసినాము, ఈవీఎంలు బాగా పనిచేస్తూ ఉన్నాయి అని సంతకాలు పెడతారు. ఆ సంతకాలు పెట్టిన తర్వాతనే జనరల్ ప్రజలకు, పబ్లిక్కు ఓటింగ్ను పర్మిట్ చేస్తారు. ఓటింగ్ తర్వాతనే అవకాశం ఇస్తారు జనరల్ పబ్లిక్కు. మరి ఇటువంటి TeluguDesam పార్టీకి సంబంధించిన ఏజెంట్లే అన్ని పార్టీలకు సంబంధించిన ఏజెంట్లతో పాటు కలిసి నొక్కి వీవీప్యాట్లలో కూడా దాన్ని చూసుకొని కరెక్ట్గా అన్నీ పనిచేస్తూ ఉన్నాయని చెప్పి వెరిఫైడ్ అని చెప్పి సంతకం పెట్టి పోలింగ్ ఆఫీసర్లకు ఇచ్చిన తర్వాతనే పోలింగ్ మొదలైంది. మళ్ళీ ఏ రకంగా Chandrababu నాయుడు గారు చెప్తారు ఈ రకంగా ఈవీఎంలు అది జరిగాయి, ఈవీఎంలు ఇది జరిగాయి, నేను ఎవరికి ఓటేసానో నాకు తెలియదు అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడం.
ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కనికట్టు చేస్తారు మెజిషియన్స్. ఆ మాయ వెనుక మర్మం తెలిస్తే అదో చిన్న ట్రిక్ మాత్రమే. ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లోనూ అలాంటిదే జరిగింది. కానీ అసలు విషయం తెలిసే వరకు అది పెద్ద మాయే. ఆ మ్యాజిక్ చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. దేశవ్యాప్తంగా సగానికి పైగా లోక్సభ నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల కంటే కౌంటింగ్లో హెచ్చుతగ్గులు రావటమే దీనికి ఉదాహరణ. ఒక లోక్సభ నియోజకవర్గంలో 3,000కు పైగా ఓట్లు ఎక్కువగా లెక్కిస్తే మరో సెగ్మెంట్లో 16,000కు పైగా ఓట్లను తక్కువగా కౌంట్ చేశారు. అసలు వేయని ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? వేసిన ఓట్లు ఎక్కడికి వెళ్ళాయి?
సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ విషయంలో నెలకొన్న వివాదాల నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియ సమగ్రతపైనే అనుమానాలు తలెత్తే పరిస్థితి వచ్చింది. ఈసారి జరిగిన ఎన్నికల్లో అత్యధిక లోక్సభ స్థానాల్లో పోలైన ఓట్లతో చూస్తే లెక్కించిన ఈవీఎంల ఓట్ల సంఖ్యలో భారీ తేడా ఉన్నట్లు the wire వార్తా సంస్థ పేర్కొంది. కేంద్ర ఎన్నికల సంఘం స్వయంగా ప్రకటించిన గణాంకాల ఆధారంగా ఓ కథనాన్ని ప్రచురించింది. దేశవ్యాప్తంగా డామన్ డయ్యు, లక్షద్వీప్, అట్టింగల్ వంటి కొన్నింటిని మినహాయిస్తే అత్యధిక స్థానాల్లో నమోదైన మొత్తం ఈవీఎంల ఓట్ల సంఖ్య అంతిమంగా లెక్కించిన ఈవీఎం ఓట్లతో సరిపోలడం లేదని the wire వెల్లడించింది. ఏకంగా 140 పైచిలుకు స్థానాల్లో పోలైన ఈవీఎం ఓట్ల కంటే లెక్కించిన వాటి సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు కథనంలో పేర్కొంది. ఇలా 2 నుంచి 3,811 ఓట్ల వరకు అదనంగా లెక్కించినట్లు వెల్లడైంది. మరోవైపు కొన్ని లోక్సభ స్థానాల్లో లెక్కించిన ఈవీఎం ఓట్ల సంఖ్య పోలైన ఓట్ల కంటే తక్కువగా ఉంది. తమిళనాడులోని తిరువల్లూరులో ఏకంగా 16,791 ఓట్లను తక్కువగా లెక్కించారు. ఇక అస్సోంలోని కోక్రాఝర్లో 10,760 ఓట్లు, ఒడిశాలోని దెమ్కనల్లో 9,427 ఓట్లను తక్కువగా లెక్కించినట్లు ఎన్నికల సంఘమే ప్రకటించింది. అయితే కొన్ని చోట్ల పొరపాటున మాక్ పోలింగ్ స్లిప్పులను తొలగించకుండానే కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభించడం, మరికొన్నిసార్లు ఫామ్ 17Cలో ఓట్ల సంఖ్య తప్పుగా నమోదు చేయడం ఇలా ఓట్లు తక్కువ కావడానికి కారణమని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. కంట్రోల్ యూనిట్తో సరిపోలనప్పుడు అలాంటి ఓట్లను పక్కన పెడతారని, అందువల్లే పోలైన ఈవీఎం ఓట్ల కంటే లెక్కించిన వాటి సంఖ్య తక్కువగా ఉంటుందని పేర్కొన్నారు. ఇలా ఓట్ల సంఖ్య తక్కువ కావడానికి వివరణ ఇచ్చిన ఎన్నికల సంఘం ఎక్కువ ఓట్లు లెక్కించడం ఎలా సాధ్యపడిందన్న దానిపై మాత్రం మౌనం దాల్చింది.
లోక్సభ స్థానాల వారీగా పోలైన మొత్తం EVM ఓట్ల సంఖ్యను స్పష్టంగా పేర్కొన్న EC ఆ సంఖ్యలో మార్పు ఉండదని కూడా తేల్చి చెప్పింది. కానీ చాలా చోట్ల పోలైన ఓట్ల కంటే అదనంగా ఓట్లను లెక్కించారు. అసోంలోని కరీంగంజ్లో 11,36,538 ఓట్లు పోలైతే అక్కడ 11,40,349 ఓట్లను లెక్కించారు. అంటే ఏకంగా 3,811 ఓట్లు అదనంగా వచ్చాయి. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలులో 13,99,707 ఓట్లు పోలైతే అక్కడ 14,11,174 ఓట్లు లెక్కించారు. ఇక్కడ 1,467 ఓట్లు అదనంగా వచ్చాయి. మధ్యప్రదేశ్లోని మాండ్లా సెగ్మెంట్లో కూడా 1,089 ఓట్లను అదనంగా లెక్కించారు. ముంబై నార్త్ వెస్ట్ సెగ్మెంట్లో శివసేన అభ్యర్థికి 48 ఓట్ల మెజారిటీ మాత్రమే వచ్చింది. అక్కడ పోలైన EVM ఓట్ల కంటే 2 ఓట్లను అదనంగా లెక్కించారు. రాజస్థాన్లోని జైపూర్ రూరల్ నియోజకవర్గంలో BJP అభ్యర్థికి 1,615 ఓట్ల మెజారిటీ వచ్చింది. అక్కడ పోలైన EVM ఓట్ల కంటే 852 ఓట్లను తక్కువగా లెక్కించారు. ఇక ఛత్తీస్గఢ్లోని కాంకేర్ సెగ్మెంట్లో BJP అభ్యర్థి 1,884 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కానీ అక్కడ ఈవీఎంలలో పోలైన ఓట్ల కంటే 950 ఓట్లను తక్కువగా లెక్కించారు. ఇలా ఈవీఎంలలో పోలైన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లను ఎలా లెక్కించారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. అంతేకాదు, ఓట్ల సంఖ్య తగ్గడానికి మాక్ పోలింగ్ డేటా తొలగించకపోవడమే అని చెప్పడానికి ప్రాతిపదిక కూడా లేదు. అసలు మొత్తం మీద ఈ ఎన్నికల్లో ఎన్ని ఈవీఎంలను ఏ కారణాలతో పక్కన పెట్టారనే విషయంలో EC స్పష్టత ఇవ్వకపోవడం అనుమానాలకు తావిస్తోంది.
మిత్రులారా, ఈ ఈవీఎంలు గోల్ మాల్ వీడియో చూశారు కదా. ఈ విషయంగా మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ ఛానల్ను లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.